ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 వసంతాలు పూర్తి చేసుకున్న శుభతరుణంలో ఆజాదీ కా అమృతోత్సవంలో భాగంగా అమృతోత్సవ సాక్షిగా అని జరిగిన కవి సమ్మేళనం గురించినదండి. ఇంకా ఇది వచ్చేసి ఏలూరు జిల్లాలోని చారిత్రాత్మక పద్మనీపురముగా వెలువబడే గణపవరంలో జరిగింది. శ్రీ కన్యకా పరమేశ్వరి వర్తక సంఘం వారు పాతికేళ్లుగా సామాజిక సేవలో మునిగిన రుద్రరాజు ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరియు శ్రీ వివేకానంద సేవలో కొనసాగుతున్న వివేకానంద సేవా సంఘం వారి తరపున దశాబ్ద కాలంగా సాహిత్య సేవలో శ్రీ పద్మినీపుర కళాపీఠం వారు ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమం అండి. ఇంకా ఈ కార్యక్రమంలో భాగంగా ఆంధ్ర సాహిత్య మార్గదర్శకుడు శ్రీ రాజరాజ నరేంద్రుడు సహస్రాబ్ది పట్టాభిషేక వేడుకలు, తెలుగు జాతి ఆత్మగౌరవ మహోన్నతుడు శ్రీ శ్రీ నందమూరి తారక రామారావు గారి శత జయంతి వేడుకలు, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారి 125వ జయంతి వేడుకలు, పాతికేళ్లుగా సామాజిక సేవలను రుద్రరాజు ఫౌండేషన్ వారు, ఇక ఆర్వీఎస్ రాజు గారు, తెన్నేష్ మాస్టర్ గారు ఆధ్వర్యంలో ఈ కవి సమ్మేళనం ఘనంగా జరగడం జరిగిందండి. ఇక వీడియోలోకి వెళ్తే చూద్దాం, దానికి సంబంధించిన ఆ కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు మనం చూద్దాం ఫ్రెండ్స్.
అమ్మవారి ఆశీస్సులతో అన్నీ నెరవేరినాయి. ఒక క్షణం ముందే ఉరుకులు పరుగులుగా ఈ అమృతోత్సవ పుస్తకం పుచ్చుకొని మాస్టర్ వచ్చి వెళ్ళారు రంగనాయకులు గారు. ఇందరు కవిమిత్రులందరినీ కలపటం, ఇన్ని అందమైన పుష్పాలని ఒక దండగా అల్లటం, అన్నిటినీ అన్నీ ఆయన ఉద్యోగ ధర్మంలో ఎప్పుడూ కూడా సెలవు పెట్టరు. అవి రాత్రి పగలు కృషి వల్ల ఈవేళ ఈ అమృతోత్సవాన్ని ఈ స్థాయికి తెచ్చామని సభామూలకంగా శ్రీ కన్యకా పరమేశ్వరి సంఘం నుంచి, రుద్రరాజు ఫౌండేషన్ నుంచి కూడా వినయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుచుతున్నాను.
ప్రజ్ఞాన భారతి, జ్ఞాన భారతి, ప్రజ్ఞాన భారతి, ఇది మన అమృతోత్సవ భారతి. ఎందరో త్యాగగనుల స్వర్ణోత్సవం, భరతమాత కీర్తికే విజయోత్సవం, అమృత భారతి మన జ్ఞాన భారతి.
మంచిగా రజీకి రమ్మని పిలిచావు, మారణ ఆయుధాలు మాటున పెట్టుకుని వచ్చావు. సంధికి రమ్మని పిలిచావు, బందీగా పట్టుకోవాలనుకున్నావు. ఇదేనా సంధి? ఇదేనా సమస్యకు పరిష్కారం? ఏమన్నావు? ఈ దేశం నీ సొంతమా?
వందే మాతరం, వందే మాతరం. ఆధ్వర్యంలో శ్రీ కన్యకా పరమేశ్వరి వర్తక సంఘం వారి సౌజన్యంతో విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారి 125వ జయంతి సందర్భంగా సీతారామరాజు ఏకపాత్రాభినయం కళాకారులు వారికి మనం సాదరంగా ఇవ్వడం తరపున తెన్నేటి మాస్టారు. భారతీయునిగా పుట్టినందుకు గర్విద్దాం, భారత మాతకు సేవ చేద్దాం. జై హింద్.
మన రాజుగారికి అందరికీ కూడా పాదాభివందనం. నేను ప్రస్తుతానికి అల్లూరి సీతారామరాజు ఏకపాత్ర అభినయం 2010 ఆ సంవత్సరం నుండి నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను.
ప్రెసిడెంట్ గారు, రుద్రరాజు ఫౌండేషన్ చైర్మన్, పద్మినీపుర కళాపీఠము గౌరవ అధ్యక్షులు, శ్రీ స్వామి వివేకానంద సేవా సంఘము వారి గౌరవ అధ్యక్షులు, మీదిమిక్కిలి తెలుగు భాష, సాహిత్యము, భక్తి, సంగీత, ఆధ్యాత్మిక, సామాజిక సేవా కార్యక్రమాలలో మన గణపవరంనే కాదు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువగా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా ఆత్మీయ మిత్రుడు, మా రాజుగారు, జాతీయవాది శ్రీ రుద్రరాజు వెంకట సూర్యనారాయణ రాజు గారిని సభకు అధ్యక్షత వహించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రసాద్ రాజు గారికి.
పేరుతో లేదు, ఎంతమంది జెండాలు కావాలి, బోడంతమంది సోదరులు పంచిపెట్టి ఇచ్చేవాళ్ళు ఉంటారు. బాధ్యత, జీవితం యొక్క రోజు చర్యలోని బాధ్యత లేని సమాజంగా తయారవుతే 75వ ఉత్సవాల్ని జ్ఞాపకాలు చేసుకుని 2వ తారీఖుని మొదలెట్టి ఈ నెల రేపు 15వ తారీఖుతో పూర్తి చేసేసి తర్వాత జంగవాళ్ళలాగా ఎక్కడికక్కడ ఏ రోజుకు ఆ రోజు బతుకు ఎత్తుకుంటారు. ఆయన తర్వాత అందరికీ అందుతారు. రంగనాయక మాస్టర్ రావాలి, చెప్పిందే ఆయన.
సంగీతం మాస్టర్ అన్నయ్య గారు సంగీతం అది.
మీరు ఫోటోగ్రఫీ
నేను రైతు నౌక ఈ రెండు నాటిక సంపుటల మీద ఆంధ్ర యూనివర్సిటీ నుంచి PhD పట్టం పొందినటువంటి గ్రంథం అది ఇప్పుడు ఆవిష్కరణ జరుగుతున్నది. పూజ్యులు ప్రసాద్ రాజు గారి చేతుల మీదుగా గుడే విద్యాధర్రావు వివేకానంద స్వామి గారు. ఇది సామాన్యమైన విషయం కాదు. మన పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం వాస్తవ్యులైనటువంటి తెన్నేటి లక్ష్మీ నరసింహమూర్తి గారు రాసిన ఒక నాటికల సంపుటి మీద ఆంధ్ర యూనివర్సిటీలో PhD పట్టం పొందడం అనేది చాలా గొప్ప విషయం. మనందరం కూడా గర్వించదగిన విషయం. వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. అండి అక్షర కిరీటి తెన్నేటి లక్ష్మీ నరసింహమూర్తి గారు దగ్గర దగ్గర 100 కవితలకు పైగా వశిష్ఠ టుడే దినపత్రికలో ధారావాహికంగా వచ్చినటువంటి కవితలన్నింటినీ కూడా ఒక చక్కని పుస్తక రూపంలో వెలిగించారండి. ఆయా సందర్భాలలో రాసిన కవితలు ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ స్ఫూర్తితోటే నేను కూడా కవినయ్యాను.
రచయిత తెన్నేటి లక్ష్మీ నరసింహమూర్తి గారు నేనే నాటికి మాతృశ్రీకి పితృశ్రీకి అంకితం ఇస్తూ రాసినటువంటి పుస్తకము ఇది ఇప్పుడు ఆవిష్కరణ. అక్కడ
ఇది మన చరిత్ర, ఇది మన భారతం అని తెలియచెప్పటానికి ముందుగా బాటలు వేసినటువంటి మన రాజరాజ నరేంద్రుడు. ఆ రాజరాజ నరేంద్రుడి యొక్క పట్టాభిషేక సహస్రాబ్ది వేడుకల సందర్భంగా సహస్రాబ్ది పురస్కారాలు అందజేయడం జరుగుతుంది. ఈ వేదిక మీదుగా ముందుగా మా అల్లాడ రామకృష్ణ గారు నల్లజర్ల వారికి సాదరంగా స్వాగతం తెలియజేసుకుంటూ, వారు ఎందుకంటే గాంధీ సిద్ధాంతాల్ని, సర్వోదయ సిద్ధాంతాల్ని కొన్ని వందల వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జిల్లా మొత్తం అంతా తిరిగి బాలబాలికలకి సిద్ధాంతాల్ని ప్రచారం చేస్తున్నటువంటి గొప్ప మహానుభావుడు అల్లాడి రామకృష్ణ గారికి ముందుగా ఈ సందర్భంగా వారికి నిలిచినటువంటి యుగ పురుషుడు, సగ పురుషుడు, శత పురుషుడు అయినటువంటి అల్లాడి రామకృష్ణ గారికి సందర్భంగా అందజేయడం జరుగుతున్నది. మరి వచ్చిన మిత్రులందరూ, పెద్దలందరూ కూడా ఈ సందడిలో పాల్గొవాలని కోరుతూ ఆహ్వానిస్తున్నాం అందరినీ. రాజరాజ నరేంద్రుడి సహస్రాబ్ది పట్టాభిషేక వేడుకల సందర్భంగా సహస్రాబ్ది పురస్కారాన్ని ఈవేళ అల్లాడి రామకృష్ణ గారు నల్లజర్ల వారికి అందజేయడం జరుగుతున్నది. అదేవిధంగా మన తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పినటువంటి మహోన్నతుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, కళాకారుడు అయినటువంటి యుగ పురుషుడు అయినటువంటి నందమూరి తారక రామారావు గారి 100 ఏళ్ల శత జయంతి పండుగ సందర్భంగా ఎన్టీఆర్ స్మారక పురస్కారాన్ని కూడా ఈవేళ అల్లాడి రామకృష్ణ గారికి అందించడం జరుగుతున్నది.
ఆహూతులైన
సురేష్
అందరికీ పేరు పేరున నా శుభాభినందనలు. అలాగే ఈ నిర్వాహకులకి శుభాభినందనలు, అభివందనాలు.
రండి, లక్ష్మిని సంపాదించాం. ఒక్క నిమిషం వినాలా చెప్పాలి, బొట్టు పెట్టండి సార్. లక్ష్మి సార్ మైక్ ఆపండి. లక్ష్మిని సంపాదించాం కృషమట. ఏది లోటు? సరస్వతి. కాబట్టే కవులయ్యారు వాళ్ళు. సరస్వతి చేతిలో లేక ఈ 75 ఏళ్ల స్వాతంత్రం ధన్యవాదాలు. సరస్వతి నా పిల్లలందరూ ఆంధ్రా నుంచి అమెరికా వరకు వెళ్ళేస్తున్నారు. సరస్వతి ధైర్యంతో మాత్రమే ఆవిడుంటే కూడా లక్ష్మీదేవి ఉంటుంది, కూడా దుర్గాదేవి ఉంటుంది వినయపూర్వకంగా తెలియపరుచుకుంటూ, ఎందుకంటే రైతు బిడ్డ నుంచి అత్యంత శక్తిపరుడైనటువంటి ఆర్వీఎస్ రాజుగా ఎదగటానికి సరస్వతే నాకు మూలమయ్యింది. అంటే నా దగ్గర లక్ష్మి ఉంది కాబట్టి సరస్వతిని సాధించాను, కానీ వాళ్ళు తపస్సుతోటి సరస్వతిని సాధించారని వినయపూర్వకంగా తెలుసుకున్నాను. ధన్యవాదాలు.
గారు తన కుమారుడు, రాజుగారు తన కుమారుడు. దీని అర్థం మా పండితులకు తెలుస్తుంది. తన కుమారుడు. మరి అది గణపవరం పశ్చిమ గోదావరి జిల్లా పేరు చెబితే, గణపవరం పేరు చెబితే మా రుద్రరాజు ఫౌండేషన్ ఆర్వీఎస్ రాజు గారి పేరు గుర్తు వస్తుంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా గణపవరాన్ని చాటి చెప్పినటువంటి రుద్రరాజు వారు. మరి వారి అబ్బాయి విజయ్ కుమార్ రాజు గారు మరి ఇతర దేశాలలో కూడా మన గణపవరానికి కీర్తి తీసుకొచ్చినటువంటి గొప్ప మనిషి ఆయన. అటు చూడండి రాజుగారు, విజయ్ కుమార్ రాజు గారు అటు. తండ్రిని మించిన శిష్యుడు, తండ్రిని మించిన శిష్యుడు ఆయన. ఎందుకంటే రేపటి రోజున రాజుగారు ఏవైతే కార్యక్రమాలు, సాహితీ, ఆధ్యాత్మిక, సంగీత కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు అవన్నీ చేస్తున్నారో వాటన్నిటికీ ఈయన భవిష్యత్తులో మార్గదర్శకత్వంలో ఈయన ఆధ్వర్యంలో మనం కార్యక్రమాలు చేసుకుంటాము భవిష్యత్తులో. మరి ఇదే శుభ సందర్భంలో ఈ వేదిక మీద ప్రకటిస్తున్నాము. ఈ 2022 సంవత్సరంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి నుండి 2023 సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి వరకు మా ఆర్వీఎస్ రాజు గారు అన్నపూర్ణమ్మ దంపతుల జన్మదినోత్సవ అమృతోత్సవాలు ఏడాది పాటు కార్యక్రమాలు జరుగుతాయి.
ప్రముఖ రచయిత, మొన్ననే భీమవరంలో కూడా ఒక పుస్తకం ఆవిష్కరణ జరిగింది. ఇంతకుముందు ప్రసాద్ రాజు గారు చెప్పారు దాని గురించి. ఈ సభాముఖంగా ఆంధ్రదేశంలో అఖండ పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి దేవరకొండ వెంకట బాలసుబ్రహ్మణ్యం గారిని సన్మానించుకోవడం కన్యకా పరమేశ్వర వృత్త సంఘ భవనంలో అదృష్టం. వారికి హృదయపూర్వక అభినందనలు. వారిని ఈ సభాముఖంగా సన్మానించుకోవడం సందర్భంగా మన అదృష్టంగా మనందరం భావిస్తున్నాం.
వారి పేరే తెన్నేటి మాస్టర్. అందువల్ల ఏంటంటే
కురిపిస్తాయి, వర్షిస్తాయి, వర్షిస్తాయి.
తమిళ కాలేజీలో ప్రిన్సిపాల్గా చేశారు ఆయన, డాక్టర్ ఎన్నపల్లి పాండురంగ. తమిళ కాలేజీలో చాలా ప్రత్యేకమైన పోరాటం చేశారు ఆయన. తమిళం నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి తమిళంలోకి అనువాద నవలలు, చతుర నవలలు చాలా ప్రచురణ అయ్యేవారు. అనువాద నవల రచయిత వారు. వారికి ఈ సందర్భంగా రాజరాజ నరేంద్రుని పట్టాభిషేక సంస్కృతి పురస్కారాన్ని అందజేయడం జరుగుతుంది వారికి.
శివరామరాజు గారికి, స్వాతంత్ర సమరయోధుడు వేగేశ్వర శివరామరాజు గారికి, స్వాతంత్ర సమరయోధుడు వేగేశ్వర శివరామరాజు గారికి జై హింద్.
జై.
వందే మాతరం నా కవిత శీర్షిక. అమృతోత్సవానికి ఆనందంతో ఉరకలు వేస్తోంది మన దేశం. మోదీ సమ్మోహనంలో అమృతోత్సవానికి ఆనందంతో ఉరకలు వేస్తోంది భారతదేశం. మనం, మన జాతి, మన దేశం అంటూ అనాదిగా అలుపెరగక పరిపాలన సాగించిన పాలకులందరినీ చూసిందో నా దేశం. నినాదమై నరవరులకు మోదము తానందిస్తూ తావిబోలి నిలిచింది ఇప్పటికీ నా దేశం. విలువెరిగిన ఇలవేలు.
ఇలా boys high school, girls high స్కూల్లో 10th class first వచ్చినటువంటి పిల్లలకి మనం ఇట్లా ఆ నగదు పురస్కారం ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం అనేటటువంటిది ఈ వేదిక మీద ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ఒక శుభ కార్యక్రమము. మీరు అటు వెళ్ళిపోండి, అది మీరిద్దరు దగ్గర. 600 మార్కులకి 564 మార్కులు వచ్చింది జ్యోత్స్న. మరి ఆ అమ్మాయికి ఈ రోజున మన వేదిక మీద ఈ విధమైనటువంటి నగదు పురస్కారాన్ని ఇచ్చి ప్రోత్సహిస్తున్నాం మనం అందరం కలిసి. మరి తల్లిదండ్రులకి వీళ్ళకి చాలా ఆనందంగా అమ్మాయిని చదివించండి, ఎంతవరకైనా చదువుతాం. ఈవేళ చదువుకుంటేనే విలువ, చదువే శక్తి, చదువే బలం. రండి.
అభివృద్ధి దిశగా అడుగులేసాం స్వాతంత్రం సాక్షిగా. నాయకత్వ దిశగా అగ్రభాగాన్ని నిలిచారు వజ్రోత్సవ సాక్షిగా. సమగ్రాభివృద్ధిని సత్కరమే సాధించి సమైక్యత సాక్షిగా. మన జాతి భారతీయమంటూ ఎలుగెత్తి చాటాం ఆకాశం సాక్షిగా. సహనమే అద్దంటూ విశ్వశాంతిని కోరాం భరతభూమి సాక్షిగా. మన భరత జాతి సత్తా చూపి చాటాం ప్రపంచానికి సాక్షిగా.
అందించే నా భారతీయం ప్రకృతి ప్రళయ తాండవాలనైనా వాతావరణ విలయ తాండవాలనైనా ఎదుర్కొనే ధీశాలిత్వం నా భారతీయం. ప్రాణికోటికంతటికీ బహుళోపయోగకర చైతన్య వైద్య ఆవిష్కరణలతో నా భారతీయం. శత్రువులకైనా మిత్రులకైనా సంయమనాన్ని అందించే సారథ్య నాయకత్వంగా నా భారతీయం ఎప్పటికీ మరెప్పటికీ శిఖరాయమానంగా మహోన్నతంగా కీర్తి పతాకాన్ని ఎగరేస్తూ నా భారతీయం.
పడలేదని మన జాతి మళ్ళీ అన్నారు. మన జాతి అంటే సంతృప్తి పడలేదని మన దేశం అన్నారు. మన దేశం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిని చూస్తే ఎలా ఉందంటే దానికి నా కవితా రూపంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, రక్కసి కోరలకు చిక్కిన భరతనాడు వెక్కి వెక్కి ఏడుస్తోంది నా దేశం నేడు. కొల్లగొట్టిన నల్లధనం వెదజల్లబడుతుంది, మెల్లగా సగటు మనిషి గమ్మత్తుగా చిత్తవుతున్నాడు. గొల్లుమంటుంది న్యాయదేవత నిలువల్లా వణికి వణికి. చక్కని ప్రగతికి ప్రణాళికలేసే సభలు కక్కుతున్నాయి గుక్క తిప్పని కావేశాలు. ఈ